నమస్తే కడప ఈరోజు ఈ ప్రజాగలం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ ఈ ప్రజాగలం సదస్సుకు వచ్చేసిన మన ప్రియతమ నాయకుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక వందనాలు ఇక్కడ ఒక మహిళనైన నాకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ గా నన్ను నిలబెట్టినందుకు మరొక్కసారి తల వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే ఇక్కడికి వచ్చిన టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు జనసేన నాయకులు కార్యకర్తలు అలాగే వేలాదిగా తరలి వచ్చిన మీ అందరి అభిమానానికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు మీ అందరికీ తెలుసు నారా చంద్రబాబు నాయుడు గారంటే ఎవరంటే అభివృద్ధి భరోసా అభివృద్ధికి బ్యాండ్ అంబాసిడర్ ఉత్తమ ఆర్థిక విధానాలతో ఉత్తమ పరిపాలన అందించడమే ఉత్తమ రాజకీయమని నమ్మిన భారతీయ రాజకీయ నాయకుల్లో మొట్టమొదటి వ్యక్తి మరనారా చంద్రబాబు నాయుడు గారు విజన్ లీడర్షిప్ ఆంధ్రప్రదేశ్ బిగ్ బాస్ అంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కడప నియోజకవర్గానికి గాని కడప జిల్లాకు గాని పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంతో సేవ చేశారు నాలుగు వందల ఎనభై కోట్ల గండికోట జలాలని కృష్ణా జలాలను తీసుకొచ్చారు బుగ్గవంక రెండు వేల ఒకటిలో పొంగగా దాని ఆధునీకరణకి నిధులు మంజూరు చేశారు గాని ఇక్కడున్న నాయకులు దాన్ని విస్మరించినారు మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయినాక బ్రిడ్జీలు ప్రొటెక్షన్ వాల్స్ అప్రోచ్ రోడ్లు నిర్మించారు అది మీ అందరికీ తెలుసు ఇక్కడ స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజ్ కింద నాలుగు కోట్ల అరవై లక్షలు అత్యవసరంగా మంజూరు చేసి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇక్కడ ఎమ్మెల్యే ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మీ వాసన్న ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి ముందు వరుసలో ఉన్నారు రాష్ట్రం విజిపోయాక ముస్లిం సోదరుల కోసం హజ్ హౌస్ నిర్మించినారు అలాగనే నాలుగు వేల నాలుగు వంద ఇల్లు నిర్మిస్తే ఈ రోజు ఈ వైసీపీ ప్రభుత్వం మన ఇల్లు మనకి పంచడానికి మనసొప్పలేదు ఇది అన్యాయమా కాదా ఫాతిమా కాలేజీలో సమస్య వస్తే యాభై మంది విద్యార్థులకు ఇరవై ఐదు కోట్లు నిధులు మంజూరు చేసి సొంత తండ్రిలా వాళ్ళకి వేరే కాలేజీలో అడ్మిషన్ ఇప్పించి వాళ్ళ భవిష్యత్తును కాపాడిన మన రాష్ట్ర మంత్రి మన తండ్రి సమానులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కడప నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగులో ఏమ్మా గులకరాయి దెబ్బ తగిలిందా ఈరోజు రోజు వర్గంలో ఎన్నో సమస్యలు ఆ సమస్యలు తాగునీటి సమస్య ఈరోజు కడప దహదా ఉంది ఈ సమస్యకు పరిష్కారం మన నారా చంద్రబాబు నాయుడు గారే ఇవ్వాల ఈరోజు డ్రైనేజీ సమస్య కడపని మురికి కూపంలో నెట్టేసి మన ఎమ్మెల్యే అంటారు మన కడపలో ఇరుకు రోడ్లు ఉన్నాయి అవి అంతే అంటారు అంతే ఉండాలా మార్చుకోవాలా గంజాయి గంజాయి ఆకుకూరలు దొరుకుతాయో లేదో తెలియదు కాని గంజాయి మాత్రం వెల్లువలా దొరుకుతోంది ఎవరు దీనికి కారణం ఎవరు దీనికి కారణం సి ఉపాధి కల్పన ఐదు సంవత్సరాలు ఏ విధమైన ఉపాధి కల్పన కల్పించాడా గట్టిగా చెప్పాలా ఏమైనా పరిశ్రమలు కడప తెచ్చాడా ఏమన్నా తెచ్చాడా అడిగితే ఏమంటాడు నా చేతుల్లో ఏమి లేదు అంతే అంత ఎంపీ గారి చేతుల్లో అంటాడు అంటాడా లేదా రిమ్స్ హాస్పిటల్ రిమ్స్ హాస్పిటల్ ని క్యాన్సర్ విభాగాన్ని ఏర్పాటు చేస్తానని హడావిడిగా ఎన్నికల డ్రామా ఎత్తినారు ఈరోజు మనం హాస్పిటల్లో చేరడానికి పోతే మనల్ని అడ్మిషన్ చేసుకుంటే వాళ్ళు లేరు పొరపాటున అడ్మిట్ చేసుకుంటే మంచాలు లేవు బండ మీద పండుకొని అడ్మిట్ అయితే సలై నెక్కించడానికి స్టాండు లేవు ఈ దానికి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను అన్నా మీరు హైదరాబాద్ లోని నిమ్స్ హాస్పిటల్ తరహాలో రాయలసీమకు తలిమానికంగా మా రిమ్స్ హాస్పిటల్ ని తయారు చేయాలని చెప్పేసి మీకు వినయంగా కోరుకుంటున్నాను అలాగనే ఎమర్జెన్సీ కేసెస్ వస్తే రిమ్స్ మస్తు దూరం దూరమా కదా రాత్రుళ్ళు పోవాలంటే మన మనకు ఎంతో కష్టం బలుగు బలహీన వర్గాలకైతే ఇంకా కష్టం ఏం చేస్తున్నాం ప్రైవేట్ హాస్పిటల్స్ కెళ్ళి వేల వేల డబ్బులు పోగొట్టుకుంటున్నాం దీనికి పరిష్కారం ఏంటి పాత రిమ్స్ లో ఒక పిహెచ్సి నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేయాలా బలుగు బలహీన వర్గాలకు మనము హాస్పిటల్ ని అందుబాటులో ఉంచాలని చెప్పేసి మన ప్రజలందరి కోరిక కాదా హౌసింగ్ జగన్ అన్న ఇల్లు ఇచ్చినాడు ఎక్కడిచ్చినాడు కొండల్లో తుప్పల్లో అడవుల్లో మనుషులు ఉండే పరిస్థితి ఉందా ఆడ రోడ్లున్నాయా కరెంటుందా నీళ్ళున్నాయాలున్నాయా ఉన్నాయా మనకెందుకు మరి ఆ జగన్ అన్న ఇల్లు మన అన్న నారా చంద్రబాబు నాయుడు గారు కడతారు ఇల్లు రోడ్లతో కరెంటుతో కుళాయిల్ తో మంచి పార్కులతో మనకి ఇల్లు కట్టిస్తాడు ఆల్రెడీ కట్టి రెడీగా ఉన్నాయి అధికారంలోకి రాగానే మూడు నెలల్లో మీ ఇళ్ల తాళాలు మీకు ఇచ్చి మళ్ళా మీకోసము ఇల్లు కట్టే బాధ్యత తెలుగుదేశం పార్టీది అలాగనే మైనారిటీ సంక్షేమం మైనారిటీ సంక్షేమం ఎవరు చేశారు తెలుగుదేశం పార్టీ దుల్హన్ పథకం రంజాన్ తోఫా మైనారిటీ కార్పొరేషన్ ప్రకటించి మైనార్టీలకు చేశారంటే ఇమా మోజాంకి గౌరవ వేతనం పేద బలహీన వర్గాల ముస్లిం యువతలకు ఆర్థికంగా సహాయపడ్డారు ఈరోజు కడపలో ఈ ఈరోజు కడపలో దేవుని కడపలో ట్యాంక్ బండి నిర్మిస్తానని ప్రామిస్ చేసిన వాళ్ళు చక్కగా ఏసీ వేసుకొని నిద్రపోతున్నారు ఎక్కడా మన ట్యాంక్ బండి ఎక్కడా ఈరోజు సింగపూర్ టౌన్ అన్నాడు చేశాడా చేశాడా మినిస్టర్ కాలనీ మాత్రం చేసుకున్నాడా లేదా ఏమన్నా కడపల ఎండలు మండుతున్నాయా మన గుండెలు కూడా మండుతున్నాయా లేదా మనకు తెలుసు గత కొన్ని నెలలుగా వైసీపీ ప్రజాప్రతినిధి చేస్తున్న మోసాలను ప్రశ్నిస్తూ రాజీ లేని పోరాటం చేస్తున్నాం మండదా అన్న అధికార పక్ష నాయకుడు జేబులు నిండిపోవడానికి తప్ప జనాల కడుపు నింపడానికి ఆలోచించాయా మండదా తల్లి అభివృద్ధి కేడ్ ఆఫ్ అడ్రస్ గా ఉండాల్సిన కడపను అవినీతి అన్యాయం అక్రమాల కబ్జాల గూండాగిరి దౌర్జన్యాల కేర్ ఆఫ్ అడ్రస్ గా చేసినాడు ఏమక్క మండదా వారికి తక్కిన మంత్రి పదవి హోదాను ప్రజల సంక్షోభ సంక్షేమం కోసం కాకుండా తన ఆస్తులు తన బంధువుల ఆస్తులు పెంచుకోవడానికి వాడుకున్నాడా లేదా మరి మండదా అన్నా రోడ్లు మరిచారు విద్య మరిచారు వైద్యాన్ని మరిచారు సంక్షేమాన్ని మరిచారు పారిశుద్ధ్యాన్ని మరిచారు తాగులే తాగడానికి నీళ్లు లేవు ప్రజా సంక్షేమం అనేది ఆలోచన లేదు ఏమన్నా మండదా గంజాయితో కడపను ముంచెత్తారు ఏమన్నా మండదా గంజాయి పెడ్లర్స్ ని అరెస్ట్ చేస్తే పులివెందల పెత్తందారు విడిపించుకొని పోతాడు ఈరోజు మహిళల రక్షణ అనేది లేకుండా మహిళల మీద దౌర్జన్యం చేస్తున్నారు ఏమన్నా ఎదురు తిరిగిన వాళ్ళపై కేసులు పెడితే మండదా ప్రశ్నించిన వారిపై దాడులు చేస్తే మండదా మహిళనని చూడకుండా అన్న రాని మాటలు అంటున్నాడు ఏమన్నా మీకందరికి మండదా నన్ను గంగిరెత్ అన్నాడు అన్నాడా నన్ను బుడబక్కలు అన్నాడు అన్నాడా ఫ్లెక్సీల అన్నాడా ఎందుకన్నాడు మన బాబు గారి కోసం ఆయన చెప్పిన విధానంలో ప్రజల దగ్గరికి వెళ్తున్నామని గడప గడపకెళ్తున్నామని అన్నాడా గారి శ్రీమతి ఎంపీ గారి శ్రీమతి సీఎం గారి శ్రీమతి గడప వెళ్తున్నారు మరి ఈ విషయంలో ఎమ్మెల్యే గారిని స్పందించమంటున్నాను ఈరోజు పింఛని అడిగితే నా చేతుల్లో ఏమీ లేదు ఏ ఊరి చేతుల్లో ఉందంటే ఎంపీ గారి చేతుల్లో ఉంది ఇంకా అడిగితే ఆడోళ్ళని అపహాస్యం చేస్తూ వితంతు అడిగితే ఏమంటాడు మన ఎమ్మెల్యే గారు నీకు పింఛనీయలేను గాని భర్తనిస్తానంటాడు ఈరోజు ఒక వికలాంగులైన బిడ్డకి వస్తుంటే భర్త చనిపోయిన తల్లి పింఛను అడిగితే నీ కొడుకు పింఛనిస్తాను వస్తా ఉంది కదా నీకెందుకు ఇయ్యాలంటాడు ఏమి బ్యాంక్ అకౌంట్ నుంచి ఇస్తున్నాడా షాప్ నుంచి ఇస్తున్నాడా ఈయన పేపర్ నుంచి ఇస్తున్నాడా పింఛను ఈయన సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఇస్తున్నాడా పింఛను మనము కట్టిన పన్నుల ద్వారా వచ్చిన డబ్బుతో పేద ప్రజల సంక్షేమం కోసం పింఛన్లు ఇస్తుంది ప్రభుత్వం ఎవరి పర్సనల్ తనఖా నుంచి అకౌంట్ నుంచి పింఛన్లు ఇయ్యరు ఈరోజు మే పద్మూడో తేదీ ఓట్లు అందరికీ ఉందా మే పద్మూడు ఓట్లని ఓట్ వేయాలా వేయకపోతే ద్వారకా నగర్ లో నా ఇంటికి వస్తానన్నాడు తిలక్ నగర్ లో నీ ఇంటికి వస్తాడు మోచపేట్లో నీ ఇంటికి వస్తాడు గడ్డి బలాల నీ ఇంటికి వస్తాడు గుర్రాల గడ్డలో నీ ఇంటికి వస్తాడు తస్మా జాగ్రత్త మనము జాగ్రత్తగా ఓట్లేసుకోకపోతే మన ఇండ్లలోకి వస్తానని మన షాడో ఎమ్మెల్యే చెప్పినాడు కడపలో ఒక వింత పరిస్థితి ఒక్క ఓటేస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే షాడో ఎమ్మెల్యే ఒకటికి ఓటేస్తే ఒకటి ఫ్రీ ఒకటి ఓటేస్తే ఒకటి ఫ్రీ ఇది కడప నియోజకవర్గంలో పరిస్థితి ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఏ ఒక్క రోజు ఉద్యోగస్తులకి పెన్షనర్లకి టీచర్లకి జీతాలు ఇవ్వలోని ఈ వైసీపీ ప్రభుత్వం నిన్న మే ఒకటో తేదీ జీతాలు ఇచ్చింది భయపడుతున్నారు భయపెట్టాలి ప్రజలందరూ డిసైడ్ అయిపోయినారు వాళ్ళ ఓట్ ఎవరికో వాళ్ళు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు అందుకే ఒకటో తేదీ మన ఉద్యోగస్తులకి మన మాస్టర్లకి మన రిటైర్డ్ అయిన వాళ్ళకి పింఛన్లు ఇచ్చినారు ఈరోజు రాష్ట్రంలో మూడు వందల కోట్ల ఆస్తులు ఉన్నవారు అయ్యో పాపం అంతంత మాత్రమే అంతంత మాత్రమే వైసీపీ ప్రభుత్వంలో ఒక వ్యక్తి పోటీ చేయాలంటే మినిమం వెయ్యి కోట్ల ఆస్తి ఉంటేనే వాళ్ళ క్వాలిఫికేషన్ ఈరోజు దేనికి భయపడలేదు అన్ని భరించాను సహించాను ఎందుకో తెలుసా మీరు అండగా ఉన్నారని మీరే నా బలం బలగం ఈరోజు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి అనుమతితో ప్రజా ఒక కొన్ని హామీలు మాట ఇస్తున్నాను ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కడప అభివృద్ధి కోసం మనల్ని ఇక్కడ గెలిపించినాక ప్రత్యేకంగా చూడాల్సిన పరిస్థితి ఉంది ఉందా లేదా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి అనుమతితో నేను మాటిస్తున్నాను కార్యకర్తలకు తోడుగా ఉంటాను అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను నిరుద్యోగులకు అండగా ఉంటాను అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను స్వచ్ఛ గడప నిర్మిస్తాను మెరుగైన రోడ్లు నిర్మిస్తానని అత్యాధునిక వైద్య సదుపాయాలు కల్పిస్తానని యువత ఉపాధి కల్పించే విధంగా చంద్రబాబు నాయుడు వెనక ఉండి మనము పనిచేయాల ఈరోజు మాటిస్తున్నాను అన్నగారి అనుమతితో అన్ని వర్గాల మతాల సమగ్ర అభివృద్ధికి మనము కట్టుబడి ఉన్నాము ఈ రోజు అన్నగారి అనుమతితో మాటిస్తున్నాను చిరు వ్యాపారులకు భరోసా కల్పిద్దాము పేద బడుగు బలహీన వర్గాలకు ఆసరా కల్పిద్దాము అలాగనే కడప భవిష్యత్తుకు బంగారు పాట వేసి మన కడపను మనమే నిర్మించుకోవాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను ఆఖరగా ఒకటే ఒక మాట ఎనిమిది నెలల క్రితం కడప ఇన్చార్జ్ గా నిర్మిస్తూ చంద్రబాబు గారు నా మీద ఉంచిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను రెడ్డప్ప గారి రాజగోపాల్ రెడ్డి కోడలిగా గారి శ్రీనివాస్ రెడ్డి భార్యగా ఆరు దశాబ్దాలుగా మా కుటుంబం సంపాదించిన ప్రజాభిమానాన్ని మీరు పెచ్చే పాలన ద్వారా మీకు సేవ చేస్తానని ఈ సందర్భంగా మాట ఇస్తున్నాను ఈ సందర్భంగా చెప్తున్నాను మనది ఒకటే ఎజెండా కడప సమగ్ర అభివృద్ధి కడప ప్రజల బంగారు భవిష్యత్తు ఈని కా చేసుకోవాలంటే నన్ను కూడా మీలో ఒక్కరిగా స్వాగతించి మనమందరం చెయ్యి చెయ్యి కలిపి కలిసికట్టుగా నడిచి కదిలి చెయ్యి చెయ్యి కలుపుదాం భారీ మెజారిటీతో కడపలో టీడీపీ గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ అందరి సహకారంతో కడపలో ఘనమైన మార్పు తీసుకురావాలంటే మీ అందరి సహకారం అన్నిటికంటే ముఖ్యమైనది అభివృద్ధి విజన్ తో వస్తున్న సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను ఈ అవినీతి అరాచక పాలను తరిమి కొట్టాల్సిన అవసరం ఏర్పడింది మీరు తప్పకుండా మే పద్మూడవ తేదీ ఎంతో హుషారుగా ఓటేయాల్సిన అవసరం ఉంది వెయ్యకపోతే మీ ఇళ్లలోకి వస్తామంటున్నారు మీరు ఏం పీకలేమంటున్నారు నా ఇంటికి వస్తారు మీ ఇంటికి వస్తారు వాళ్ళకు అవకాశం ఇవ్వకూడదు వాళ్ళని ఈ కడప నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది ఇప్పుడు ఈ సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరిన మరొక్కసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ What for? Vote. Thank you. Thank you very much.